హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అరుణాచలం వెళ్ళొస్తున్నాను. తిరువన్నామలై స్టేషన్లో ఆఫ్టర్నూన్ టూ థర్టీకి ట్రైన్ అయితే ఎక్కానండి. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ మొత్తం కూడా ఫైవ్ థర్టీ ఈవినింగ్ ఫైవ్ thirty ఆ టైంలోనండి. అసలు తమిళనాడు ఆంధ్ర బార్డర్లో వర్షం అయితే చాలా బీభత్సంగా పడింది. ఇప్పుడే కూల్ అయింది. మంచి ప్రకృతి మంచిగా ఉందండి, చాలా పీస్ఫుల్ అనిపించింది. మనం వీకెండ్స్లో కూడా ఎక్కడెక్కడికో వెళ్ళాలి అనుకుంటాం కదా, తమిళనాడులో తిరువన్నామలై అరుణాచలం చూసినా కూడా చాలా అద్భుతమైన ప్ర ప్రదేశం అండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు చేయాలి. మనకు ట్రైన్ ఫెసిలిటీ అయితే మనకు కాచిగూడ నుంచి ఉంది కాబట్టి మనము వీకెండ్స్లో కానీ వీక్లీ వన్స్ ఈ ట్రైన్ ఉంటుంది. మనం రిజర్వేషన్ కూడా చేసుకొని మనం ఏ ఏరియా నుంచి మనకు సికింద్రాబాద్ నుంచి అంటే ఇప్పుడు చెర్లపల్లి టెర్మినల్కి షిఫ్ట్ చేశారు కాబట్టి మేబీ కాచిగూడ నుంచి కూడా రావచ్చు. అక్కడి నుంచి మనము రిజర్వేషన్ చేయించుకుంటే తిరువన్నామలై అక్కడికి వచ్చేసి మనము స్వామివారిని అరుణాచల శివుని దర్శించుకొని గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ చేస్తాం కదండి. ఒక టూ డేస్లో అయితే మనకైతే సఫిషియెంట్గా సరిపోతుంది, టైం అయితే సరిపోతుంది. అక్కడి నుంచి వచ్చేటప్పుడు రిటర్న్లో మనకు తమిళనాడు ఆంధ్ర బార్డర్లో మంచి గ్రీన్, అసలు ఎంత బాగుందంటే నేచర్ అంటే చాలా బాగుందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లుంది, ఇంకా వర్షాకాలం అయితే ఇంకా చాలా గ్రీనరీ ఉంటుంది. ఎందుకంటే మనము వీకెండ్స్లో కానీ ఎప్పుడైనా కూడా ఎక్కడికి ఎక్కడికో వెళ్తాము. దైవ దర్శనాలకు కూడా మనము ప్రశాంతంగా వెళ్ళి ఇటువంటి విండో సీట్ చూసుకుంటే ట్రైన్లో ప్రకృతి రమణీయం మొత్తం చూడొచ్చు. మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్ ఉంటుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఈసారి మీకు టైం వీలు దొరికితే ఖచ్చితంగా తిరువన్నామలై వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకొని శివయ్యని దర్శించుకొని రిటర్న్లో విండో సీట్ పక్కన ప్రశాంతంగా మీరు మీ జర్నీని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.